khammam జిల్లా మిర్చి న్యూస్ అప్డేట్ అండి. సాక్షి పేపర్లో ఇవాళ కథనం, నిలకడలేని mirchidhara అంటూ ఒక కథనం ఇచ్చారు. గత నెలతో పోలిస్తే కింటాకు 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు డౌన్ అయిందండి. ఇందుకు కారణం ఏంటంటే ఎగుమతులు లేకపోవడమే కారణం అని వ్యాపారులు చెప్తా ఉన్నారు. నష్టానికి అమ్మలేక నిరాశలో రైతాంగం ఉంది. ఇక కోల్డ్ స్టోరేజ్లోనే నిల్వ చేసిన మిర్చి బస్తాలు అధిక శాతం ఉన్నాయి. దీని గురించి మనం ఇప్పుడు విశ్లేషిద్దామండి. mirchidhara కొద్ది రోజులు ఆశాజనకంగా ఉంటున్న అంతలోనే తగ్గిపోతూ ఉంది. నిలకడలేని ధరతో రైతులు పంట అమ్ముకోలేక కోల్డ్ స్టోరేజ్లో అద్దె భారం మోయలేక కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. జిల్లాలో అత్యధికంగా సాగయ్యే తేజ రకం మిర్చికి ఈసారి విదేశాల నుంచి ఆర్డర్ లేకపోవడమే ధర పతనానికి ప్రధాన కారణం అని చెప్తా ఉన్నారు. మరొక పక్క దిగుబడులు కూడా ఆశాజనకంగా లేకపోవడం, పంట చేతికొచ్చేసరికి ధర తగ్గుతుండడం, ఈ రైతులు చేసేదేం లేక కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేస్తూ ఉన్నారు. ఇలా గత 3 ఏళ్లుగా సాగైన మిర్చి ఇప్పటికీ కోల్డ్ స్టోరేజ్లో మూలుగుతూ ఉంది. ప్రస్తుతం ఏడాది పంట కూడా చేతికి వచ్చే సమయం అయింది. కొత్త పంట చేతికి వచ్చే సమయం కూడా అయింది. రైతులైతే అప్పులు తీర్చేందుకు వ్యాపారులు చెప్పిన ధరకి కొంతమంది అయితే అమ్ముకుంటున్నారు. ఈ విషయంలో అమ్మలేక, కక్కలేక, మింగలేక రైతులు ఇబ్బంది పడుతున్నారండి. అయితే ఈ సంవత్సరం కూడా మిర్చి సాగు విస్తీర్ణం బాగా పడిపోయింది. మిర్చిని ఆశిస్తున్న చీడపీడలు, పెరుగుతున్న సాగు వ్యయానికి తోడు ఆశాజనకంగా లేకపోవడంతో రైతులు ఇతర పంటల వైపు దృష్టి సారిస్తున్నారు. గత ఏడాది జిల్లాలో 69,000 ఎకరాల్లో మిర్చి సాగైతే ఈ ఏడాది కేవలం 32,000 ఎకరాలకే పరిమితమైందండి. దాదాపు సగం కంటే తక్కువనే చెప్పాలి. పరిమితం కావడం అనేది ఇందుకు నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఉమ్మడి khammam జిల్లాలో సాగయ్యే మిర్చి చైనా, బంగ్లాదేశ్, మలేషియా తదితర దేశాలకు ఎగుమతి అవుతుంది. కానీ రసాయన పురుగు మందుల వాడకం పెరగడంతో పంట కొనుగోలు చేసేందుకు విదేశీ వ్యాపారస్తులు అనాసక్తి చూపిస్తున్నారని వ్యాపారులు ఒక పక్క చెప్తా ఉన్నారు. జిల్లాలో సుమారు 40 లక్షల బస్తాలు నిల్వ చేసే సామర్థ్యం 42 కోల్డ్ స్టోరేజీల వరకు ఉన్నాయి. వీటిలో ఇంకా 22 లక్షల బస్తాల వరకు నిల్వ ఉన్నట్లు అంచనా. మధిరలోని 13 కోల్డ్ స్టోరేజీల్లో గత 3 ఏళ్లలో పండిన పంట మొత్తంగా సుమారు 6 లక్షల బస్తాల వరకు నిల్వ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ సంవత్సరం దిగుబడులు తగ్గుతాయి కనుక ఈ ఏడాది కూడా మిర్చి సాగుకు వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదు. ముఖ్యంగా నల్లవల్లి, బొబ్బరోగం వంటి తెగుళ్ళు ఆశించాయి. ఫలితంగా ఎకరాకు 7 నుంచి 8 క్వింటాలు దిగుబడి వచ్చే పరిస్థితే కనిపించడం లేదని రైతులు చెప్తా ఉన్నారు. సాగు విస్తీర్ణం పడిపోగా తెగుళ్లతో దిగుబడి కూడా తగ్గనుండడంతో ధర పెరుగుతుందని ఆశించి పలువురు గత ఏడాది నుంచి పంటను మార్కెట్కు తీసుకురాకుండా అట్లే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నారు. అయితే పరిస్థితులు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. గత నెలలో కింటా మిర్చి జెండాపాట 15,800 రూపాయలు నమోదు కాగా ప్రస్తుతం 14,800 రూపాయలకు నమోదవుతుంది. కేవలం తేజ మిర్చి గురించేనండి. ఇప్పుడు మనం కింటాకు నెలలోనే ధర 1000 రూపాయలు తగ్గిపోయింది. నిన్న నెల 15,800 ఉన్నటువంటి కింటా ఇవాళ 14,800గా నమోదవుతుంది. కింటాకు నెలలోనే 1000 రూపాయలు తగ్గగా కోల్డ్ స్టోరేజ్ అద్దె తెచ్చిన అప్పులకు వడ్డీ పెరుగుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇక్కడ ఉద్యానవన శాఖ అధికారి మధుసూదన్ గారు అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ఏడాది మిర్చిని నల్లతామర ఆశించడం వల్ల 25 నుంచి 30% వరకు దిగుబడి తగ్గే అవకాశం ఉంది. సుమారు నెల క్రితం మిర్చికి వేరుకుళ్ళు వచ్చింది. దీంతో సస్యరక్షణపై చర్యలు అవగాహన కల్పించాం. ఇటీవల పత్తి తీయగానే నల్లతామర ఆశించింది అని ఆయన చెప్పుకొచ్చారు. కానీ రైతులేమో ఉద్యానవన శాఖ అధికారులు మాకు సలహాలు ఇస్తలేరని ఒక పక్క కూడా వింటా ఉన్నాం. మొత్తానికి ఏదేమైనా మిర్చి ధర ఈ సంవత్సరం జనవరి, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత జనవరి మొదటి వారం నుంచి లాస్ట్ వారంలో రేట్లు పెరుగుతాయని చెప్పి కూడా వార్తలు వింటా ఉన్నాం. మరి అది ఎంతవరకు నిజమవుతుందో ఏమో చూడాలి మరి.